హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా పొద్దు పొద్దున్నే లేసేసి ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకొని ఇంకా ముందుగా మీ అందరికి చదువుతాగా
నాని ఇంత హ్యాపీగా ఉన్నాడు, ఏం నాని ఈరోజు బాగా నవ్వుతా ఉన్నాడు, ఏందో కారణం ఏదో ఉందే అని అనుకుంటారు. ఇంక తమిళం చూడగానే టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయింది. ఇంకా ఈ వీడియో మొత్తం చాలా హ్యాపీగాను చాలా సంతోషంగా వింటూ ఉంటారు మీరు, నాకు తెలుసు. ఎందుకంటే గత వారం రోజులు పెట్టి ఇంకా మన వీడియోలో 3 కారణాల గురించి చెప్పే కదండి. ఏంటంటే సుకన్య స్కీమ్లో సుహాసినికి అయితే మనీ అయితే డిపాజిట్ చేసేసాను. రెండో కారణం యూట్యూబ్ డబ్బులు ఎంత వచ్చినాయని చెప్పేసి మీకు చెప్పాను. మూడో కారణం వచ్చేసి రాజకుమారి గత 2 నెలలు పెట్టి 4 రోజులు పెట్టి ఇంకా నోరు చేదుగా నీరసంగా ఎందుకు ఉంటుందని చెప్పేసి అసలు ఏం రాజు నీ ప్రాబ్లం ఇవన్నీ కాదులే, ఇంకా చూపించాలన్నా కూడా నీ నీరసం అంటున్నావు అది అంటున్నావు, ప్రెగ్నెన్సీ సూచనలు కనపడుతున్నాయి, ఒకసారి టెస్ట్ చేయించుకొని ఇంకా చూపించుకుంటే మంచిదని చెప్పేసి ఇంకా అంతవరకు వీడియో అయిపోతే గత ఈ వారం రోజులు పెట్టి ఇంకా మన సబ్స్క్రైబర్లు గుద్దులాట ఆడుకుంటున్నారండి ప్రతి ఒక్కరు కామెంట్ సెక్షన్లో. ఏంటంటే ఇంకా రాజీ నువ్వు ప్రెగ్నెంటా, రాజీ నువ్వు ప్రెగ్నెంటా కాదా త్వరగా చెప్పు మాకు అన్నట్టుగా ఇంకా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. అమ్మా ఇంక ఇద్దరు పిల్లలు చాలు కదా, ముగ్గురు ఎందుకు అని కొంతమంది అడుగుతారు. సరేలే ఇద్దరు కాకపోతే ముగ్గురు కాదు 10 మంది కాను, మీరే కాదు ఇబ్బందులు పడేది, మాకేందంటావు అని కొంతమంది అడుగుతున్నారు. ఇంకా మంచిగా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటే విడ్డూరంగా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటున్నారు అన్నమాట.
మళ్ళీ మీకేం లేదు, 10 మంది అంటారు, యూట్యూబ్ డబ్బులు పడుతుంది మీకు కమ్మంగా అని అంటున్నారు.
అంత సరేనండి, యూట్యూబ్ డబ్బులు పడుతున్నాయి అంటే ఇంకా అది మీ సపోర్ట్ వల్ల, మీ దయ వల్ల, ముఖ్యంగా దేవుడి దయ వల్ల.
అవును,
ఇంకా మా లైఫ్ స్టైల్ చెప్పుకుంటున్నాము, దాన్ని బట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. నచ్చకపోతే నెగిటివ్, నచ్చకపోతే చెబుతున్నారు, దానిలో తప్పే ఏముందండి. సరేనండి, ఇంక ఈ విషయాలు మొత్తం పక్కన పెట్టేసి ఇంకా రాజకుమారి నాని ప్రెగ్నెంటా కాదా ఇంకా ఈ విషయానికి రానా అని అడగొచ్చు మీరు, ఓకేనండి. ఇంకా రాజకుమారి ప్రెగ్నెంట్ కాదని చెప్పేసి మొన్నే నేను ఇంకా మన సిటీకి వెళ్ళి తేలేము కదా కిట్, ఇక్కడ పల్లెటూరులో దొరుకుతాయి. ఇంకా ప్రెగాన్యూస్ కిట్ తీసుకొచ్చాను. మనం వినకుండా అని చెప్పే కదా, ఇంకా ఆ రోజు తీసుకొచ్చాను అనమాట ప్రెగాన్యూస్ కిట్ అయితే. ఆ రోజు మీకు చెప్పలేదు, ఎందుకులే ఒకసారి కన్ఫర్మ్ అయితే చెప్పొచ్చులే, ఒకవేళ మళ్ళీ కన్ఫర్మ్ కాకపోతే మళ్ళీ ఎందుకు వీడియో పెట్టి మళ్ళీ బాధపడడం అని చెప్పేసి ఇంకా ఆ రోజు మీకు చెప్పలేదు అనమాట. ఇంకా టైటిల్లో ఆ రోజు ప్రెగాన్యూస్ కిట్ తీసుకొచ్చానండి అని చెప్పేసి ఆ రోజు వీడియో ఇంకా చూశారు, కానీ కంటిన్యూ ఇంకా చెప్పలేదన్నమాట. ఇంకా ఈరోజు చెప్పబోతున్నాను. ఇంకా కిట్ కూడా తీసుకొచ్చాను. కిట్ తీసుకొచ్చుకొని రాత్రి ఇంకా రాజకుమారి నేను ఇంకా ఎదురెదురు కూర్చొని, రాజీ మరి ఇప్పుడే కిట్టే తీసుకొచ్చాను, ఇంకా ప్రెగ్నెన్సీ కిట్, అసలు ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయిద్దా కన్ఫామ్ అవ్వదా అన్న కిట్ తీసుకొచ్చాను. ఇప్పుడు కన్ఫామ్ అయితే ఏంది పరిస్థితి, కన్ఫామ్ కాకపోతే ఏంది పరిస్థితి చెప్పు రాజీ అని చెప్పాను. చెప్పు రాజీ అలాగా.
కన్ఫర్మ్ అయితే దేవునికి స్తోత్రం అని చెప్పుకుంటాను ఫస్ట్ అయితే. ఇంకెందుకంటే రాజీ నీకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు కదా, చాలు కదా, ఇంకా ఎందుకు ఫ్యామిలీ ఆపరేషన్ చేయించుకోవచ్చు అని చెప్పేసి అన్న డౌట్ మీకు వచ్చే ఉండిద్ది.
చాలామంది అడుగుతా ఉన్నారు.
ఇంకా ఫస్ట్ నుంచి మాకు చిన్న కోరిక అండి, ఎందుకంటే ఇంకా ముగ్గురు అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా కానీ సరే ఇంకా మూడు కానుకలు అని చెప్పేసి ఫస్ట్ నుంచి అనుకున్నాము.
ముగ్గురు పిల్లలని నేను అనుకున్నానండి. నేను ఇప్పటి నుంచి కాదు, నాకు పెళ్ళి కాకముందు నుంచేనా ఇంకా, ఎందుకంటే అదొక ముగ్గురు ముగ్గురు మూడు ముచ్చటగా ఉంటారని చెప్పేసి నా సంతోషం అన్నమాట.
ఇప్పుడు మీరు ఎట్లా ఉన్నారు అంటే సుబ్బు, రోజా, నువ్వు ఎలా ఉన్నారు? ముగ్గురు అంటే ముగ్గురు అండి ఎంత ప్రేమగా ఉంటారో వీళ్ళు, అంతే ప్రేమగా నేను, మా అక్కాయి, మా అబ్బాయి, మేము ముగ్గురు ఉన్నాం, బావాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఒకరికొకరికి తోడు అనమాట ముగ్గురు అంటే. కాదే ఆలోచనతో
అంటే ఒకరితో కంపేర్ కాదండి, ఇంకా అదొక మనిషికి ఒక భార్య భర్తలు ఇద్దరు ఇష్టం ఉంటేనే ఏదైనా జరిగిద్ది కదా. అందుకని చెప్పేసి ఇంకా నేను ఇష్టపడ్డాను. ఇష్టపడి రాజీ, నేను మొదట్లోనే రాజీ ప్రెగ్నెంట్ అయినప్పుడే సరే బావా మనకి ఇద్దరు పిల్లలు కావాలా ముగ్గురు పిల్లలు కావాలంటే నువ్వు చెప్పు రాజీ అని చెబితే బావా మనకి ఇద్దరు పిల్లలు సరిపోతారులే అని చెప్పేసి రాజకుమార్ చెప్పింది. తర్వాత ఆ రోజంతా నేను రాజకుమార్తో మాట్లాడలేదు. మాట్లాడిపోయేసరికి ఏంది బావా మరి దాని గురించి చెప్పలేదు అంటే, ఇంకా నేనేమో ఎప్పటి నుంచైనా నాకు ఆడపిల్లలు పుట్టిన సంతోషమే, మగపిల్లలు పుట్టిన సంతోషమే, నాకు ముగ్గురు కావాలైతే నేను అనుకున్నాను అనమాట. సరే ఇంకా సరే బావా ఏం పలకరించట్లేదు అంటే, నేను రాజు నువ్వు ఇద్దరు పిల్లలు కావాలంటున్నావు కదా, నీ ఇష్టం లేనిది నేనేం చేస్తాను, సరే బావా నీ ఇష్టం ఏం చెప్పంటే రాజీ నాకైతే ముగ్గురు పిల్లలు కావాలని చెప్పాను. అయితే సరే బావా ఇంకా అదేంది పెద్ద అలుగుతున్నావు చేస్తున్నావు, నీ ఇష్టమే నా ఇష్టమే కదా అని చెప్పేసి రాజకుమార్ అప్పుడు విజయవాడలో చెప్పిందండి.
నీ ఇష్టమే నా ఇష్టం కదా అని చెప్పి అన్నాను.
సరే రాజీ నాకు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు అని చెప్పేసి అనుకున్నాము. తర్వాత ఇంకా సాహస్ బాబు ఇంకా మ్యారేజ్ అయినా 4 నెలలకి ఇంకా కడుపును పడ్డాడనమాట. ఇంకా తర్వాత ప్రెగ్నెంట్ టెస్ట్ చేయించుకొని ఫస్ట్ టైం ఎక్కడ
అమెరికా హాస్పిటల్ విజయవాడలో ఉన్నా.
అమెరికా హాస్పిటల్లోనా, అందుకంటే ముందు మనం టెస్ట్ చేయించుకున్నాం కదా, అంటే ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొచ్చా కదా.
ఆడనే తీసుకొచ్చా.
ఆ రోజు మాత్రం ఎంత సంతోషంగా ఉందంటే చాలా హ్యాపీగా ఉంది
ఆశ్రిత పుట్టింది, వదినికి ఆశ్రిత పుట్టింది అప్పుడు.
మా చెల్లెలకి మాట. అయితే ఇంక అమ్మటి నేను విజయవాడ వెళ్ళి ఇంకా సెంటర్లోకి వెళ్ళి కిట్ తీసుకొచ్చి అమ్మటిని ఇంకా అప్పుడు తెలిసి తెలియని అంటే తెలియదు అంతగా, ఇంకా 3 డ్రాప్స్ చేసేసరికి ఇంక నేను ఒక అరగంట దాకా చూస్తలేదు. నా గుండెలో శబ్దం కొట్టుకునే శబ్దం బయట కనపడుతుంది, డుబ్బు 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 అని. అంటే కన్ఫర్మ్ పాజిటివా నెగిటివా అని చెప్పేసి. అంటే 2-3 సార్లు రాజకుమార్కి ప్రెగ్నెంట్ 2-3 నెలలు అందుకోలేదండి. చాలా ఏడ్చేది రాజకుమారి పెళ్ళైన కొత్తల్లోనే,
పెళ్ళైన 3 నెలలుగా ఏడ్చేవాళ్ళం పిల్లలకి.
ఇంకా అందుకోలేదని చెప్పేసి. ఇంకా ఏం లేదు రాజా, మనం ముసలోళ్ళం మొత్తుకోవాలమా, మనకి దేవుడు ఇస్తాడులే, మనం ఓపిక పట్టి ఉన్నాము, ఏమైంది ఇప్పుడు. ఎందుకంటే 10 సంవత్సరాలు పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు, 20 సంవత్సరాలు పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు. మనకి తిప్పి తిప్పి కొడితే సంవత్సరం కూడా అవ్వలేదు, అప్పుడే ఎందుకు ఏడుతున్నారు రాజా అని చెప్పేసి చాలా మార్లు చెప్పామన్నమాట.
మా అత్త కూడా వచ్చేది అసలుకి, ఎందుకు తిక్కలోళ్ళారు అప్పుడే టైం ఉంది ఇంకా మీకు అది ఇదని.
అయితే బాధపడుతున్నారని చెప్పేసి. ఇంకా దేవుడి దయ వల్ల మేము విజయవాడ వెళ్ళాం. విజయవాడ పని చేసుకుంటుంటే ఇంకా మెల్లమెల్లగా సాధుబాబు కడుపు పడ్డాడండి. ఇంకా ఏమంటే ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొచ్చి చూస్తే ఇంకా పాజిటివ్ అయిందన్నమాట.
అటు పక్క ఆశ్రిత పుట్టి ఇటు సాస్ గారి కడుపును బయట మా ఫస్ట్ అని చెప్పగలే మా కుటుంబం ఉందండి, చాలా సంతోషంగా ఉంది అసలుకి.
ఫ్యామిలీ చాలా సంతోషం అయింది. ఇంకా అలాగా మెల్లమెల్లగా ఇంకా సాహస్ బాబుని ఇంకా అమెరికా హాస్పిటల్లోనే చూపించుకున్నాను. రాజకుమార్ని చూపించుకొని ఒక 3 నెలలు చూపించుకున్నావాడా
6వ నెల వచ్చిందా చూపించుకున్నావా అనే ఉన్నాము. ఇక్కడికి వచ్చాము. ఇంకా తాతయ్య చనిపోయి ఇంకా ఇక్కడికి వచ్చాడు.
ఆ మూమెంట్లో
అప్పటికి 8వ నెల సాసు కడుపులో ఉన్నప్పుడు మా తాతయ్య చనిపోయాడు. అంటే అమ్మమ్మ ఉంది కదా, తాతయ్య చనిపోయాడు.
మా తాతయ్య అండి. అది కరోనా టైంలో, ఆ టైంలో ఇంకా అలా జరిగిపోయిందన్నమాట.
అప్పుడు లాక్డౌన్
తర్వాత ఇంకా ఇక్కడే 2-3 నెలలు చూపించుకున్నాం. రాజ్కుమార్కి 7వ నెల 8వ నెల దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఎన్నో నెలకి మీ ఇంటికి వచ్చింది?
ఇంకెనకొండలోనే చూయించుకున్నా. 9న మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా.
ఇంకో 9 నెలలనే ఇంకా రాజకుమార్ని ఇంటికి పంపించానండి.
ప్రెగ్నెంట్ అయిన కానించి
అదే మూమెంట్లో ఏమో ఇంక మనం వ్యవసాయం చేస్తూ ఉన్నాము.
9వ నెల వచ్చిందా బావ దగ్గరే ఉన్నాను. ఇంకా 9వ నెల రాగానే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను.
అది ఇంకా అక్కడ అమెరికా హాస్పిటల్ చూపించుకుంటూ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కొన్నాళ్ళు చూపించాను. తర్వాత ఇంకా పద్మశాల అని చెప్పేసి అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ చూపించాను అనమాట. తర్వాత ఇంకా దేవుడి దేవాల ఇంకా అన్నీ కన్ఫర్మ్ అయ్యి సాహస్ బాబు బయటపడ్డాడు. చాలా హ్యాపీగా ఉందన్నమాట ఆ రోజు అయితే. దేవుణ్ణి వర్షం పడుతుంది, లోనకి వెళ్దామా? ఓకేనండి, వర్షం పడతా ఉంది. బట్టలు మొత్తం తీరాజీ, ఇక తీసుకుంపా, ఇంట్లో పెట్టేపో త్వరగా. ఓకేనండి, ఇంకా బట్టలు మొత్తం లోన పెట్టేసుకున్నాం లేదా మళ్ళీ వర్షం ఆగిపోయింది. సరేనా? ఇంకా తర్వాత మళ్ళీ విజయవాడ వెళ్ళి యథావిధిగా పని చేసుకుంటూ ఉన్నాము. తర్వాత ఇంక విజయవాడలో సంవత్సరం పని చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా సాధుబాబు పిల్లలు ఇలా అందరూ కొన్నారులే ఇంకేం వెళ్తామని చెప్పేసి ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటుంటే సుహాసిని కడుపున పడింది. ఆ విషయం మొత్తం మీకు తెలుసు పాత వీడియో చూస్తే. ఇంకా సుహాసిని పుట్టిందో లేదో ఇంకా అప్పటి నుంచి మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామన్నమాట. అప్పటి నుంచి సుహాసినికి ఎలా చూపించుకున్నాము ఏంది ఏ కథ అంతా మన వీడియోస్లో ఉంది. ఏంది
అంటే సాస్ బాబు 10వ నెల బాబు అయినప్పటి నుంచి మన యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసాము. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి.
ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. Pregnant అయిన కాడ నుంచి డెలివరీ అయిన దాకా ఇంక వీడియోస్ అన్నీ ఉన్నాయి.
ప్రతి వీడియోస్ మీకు చూపించానండి. తర్వాత ఇంకా మూడో ప్రెగ్నెంట్ గురించి ఇంకా ఏమనుకున్నామంటే రాజీ ఇప్పుడు అప్పుడు అంటే సుహాసిని పుట్టినప్పుడు అనుకున్నామండి, సరే రాజీ మనకి ఇంకా ఇద్దరు పిల్లలు పుట్టారు కదా, మనం ముగ్గురు పిల్లలు అనుకున్నాం కదా, ఇంకా మూడో పిల్లోడు కానీ ఆడపిల్ల కానీ మగ పిల్లోడు అయినా కానీ ఒక 3 సంవత్సరాలు గ్యాప్ ఉందాం రాజీ, ఇప్పుడు వాళ్ళు వద్దులే అని మేము అనుకున్నాము.
అడిగారు ఇటు
అనుకొని ఇంకా అన్ని పనులు షాప్ పెట్టుకోవడం, ఇటు వ్యవసాయం పనులు చూసుకుందాం అని చెప్పేసి పొలం మాట్లాడుకోవడం, తర్వాత వచ్చేసి ఇంకా మా పికిల్స్ పెట్టుకోవడం, ఇవన్నీ ఇంక జరుగుతూ ఉండే, మీకు అన్నీ తెలిసిందే కదా. ఇంకా ప్రెగ్నెన్సీ అందుకోవడం అనేది ఇంకా అది నా చేతిలో ఉండదు, ఇంకా రాజీ చేతిలో ఉందండి, అంతా దేవుడి చేతిలోనే ఉంటుంది.
పిల్లలు లేని వాళ్ళు ఇప్పటికి ఎంతమంది అల్లాడిపోతున్నారనండి. కానీ మేమేమనుకున్నామంటే ఇప్పుడే కదా సుహాసినికి సంవత్సరంన్నరే కదా, ఇప్పుడు అలా ఎందుకులే మనం కొంచెం వ్యాపారం మీద పడ్డాము అయిదని చెప్పేసి ఇంకా
నేను పొలం కూడా 10 ఎకరాలు మాట్లాడుకొని వేసుకుందాం అనుకున్నానండి అసలు ఈ ఏడైతే, కానీ అంత సిచ్యువేషన్ అంతా తలకిందులైంది.
మనం అనుకునేది ఒకటి జరిగేది ఒకటండి.
మనం ఏం చేస్తామండి అసలుకి, ఇంకా దేవుడి దేవాలు అందుకునే దానికి ఇంకా మనం ఏం చేస్తాం. ఇంకా సో కొంతమంది నెగిటివ్ కామెంట్స్ ఏం చేస్తారంటే ఇంకా దేవుడికి అన్ని తెరిచాడు అంటారు, ఏందో అది అంటారు ఇది అంటారు ఏందని నన్ను అడుగుతూ ఉంటారు. ఏమంటారంటే మన కామెంట్ సెక్షన్లో దేవుడి దేవల్ల ఇంకా దేవుడు ఇస్తే కాదనేది ఏమని అంటారంటే దేవుడు వంక పెడుతుంది ఎందుకు బ్రో అంటారు. మా ప్రకారం అయితే దేవుడిచ్చు బహుమానం గర్భఫలం అని మా విశ్వాసం అండి.
గర్భఫలం దేవుడిచ్చి బహుమానం అని చెప్పేసి మేము నమ్ముతున్న జీసస్ బైబిల్లోనే ఉందండి. మీరు ఎన్నన్నా అనుకున్నా మేము మాట ముందుకు వస్తే మాకు దేవుడు దేవుడు అనే వచ్చింది. మాకు దేవుని మీద అంత నమ్మకం.
ఎందుకంటే ఆయన లేనిది మేము లేము. ఇంకా ఆశ ఇంకా అలాగా ఇంకా ఆయన ఏమనుకున్నాడో ఇంకేదైనా కానీ దేవుడి దయవల్ల అయితే ఇంకా రాజు అయితే ఇంకా ప్రెగ్నెంట్ అయితే కన్ఫామ్ అయితే అయిందండి. ఇంక ఇది మాట ఇంక మీరు ఇంకా అది ఇది అనుకోకాకండి. రాజకుమార్ అయితే
మీరు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా మేము పట్టించుకోము. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు నెగిటివ్ అంటారు, ఒకళ్ళు పాజిటివ్ చెబుతారు. అంటే ఒక్కొక్కరు ఏంటంటే జాగ్రత్తగా ఉండమ్మా, మంచి ఫుడ్ తినమ్మా ఇదని చెప్పి చాలా మంది మెసేజ్.
ఈ వారంలో చాలామంది కామెంట్స్ వచ్చినాయి. ఇంకా అసలు వీడియో క్లిక్ చేస్తే రాజకుమారి ప్రెగ్నెంట్ గురించి ఖచ్చితంగా వచ్చింది చూడాలని చెప్పేసి కన్ఫామా కాదని చెప్పేసి వీడియో క్లిక్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట.
ఇంకా అందులో ప్రేమించే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త చెప్పే వాళ్ళు ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఒకసారి ఆలోచించి చేయనా అని అన్నారు.
ఒక్కొక్కరు అంటున్నారు మీకేమి ముగ్గురు అంటారు, 10 మందిని అంటారు, మీకేం కమ్మగా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి లచ్చలు లచ్చలు అని అంటున్నారు.
అదేం లేదండి, సరే ఒకవేళ లక్షలు వచ్చినా కూడా అది మీ దయ వల్లే కదా, మీ దయ ఇంకా మీ సపోర్ట్తో పాటు దేవుడి దయ వల్ల కూడా ఉంది కదా.
మీ సపోర్ట్ వల్లే కదా.
ఇంకా ఆయన దయచేసిన జ్ఞానం వల్ల మేము వీడియోస్ తీయగలుగుతున్నాం, మా లైఫ్ స్టైల్ చూపించగలుగుతున్నాము. ఇంకా మా వీడియో చూసి, మా మంచితనం చూసి, మా మర్యాదలు చూసి మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ కొడుతున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, మంచి అభిప్రాయాన్ని చెబుతా ఉన్నారు. అందులో ఏముందండి, లక్షలు సంపాదించినా మీకే చెబుతున్నాము, లక్ష రూపాయి వచ్చినా మీ వల్లే, అర్ధ రూపాయి వచ్చిన వల్లే, అసలు రాకపోయినా మీ వల్లేనండి. మీరే సపోర్ట్ ఉన్నారు. ఇంకా మూడో కాన్పు కూడా నేను ఇంత తొందరగా అందుకున్నా కూడా నేను ఎందుకు అంటే నేను భయపడతలే అంటే మీరున్నారండి, మీ యూట్యూబ్ ఉంది, మీరున్నారు, అది కాక దేవుడి దైవ సపోర్ట్ నాకు ఉంది, ఇంకా నా భయం ఏంది అన్న నా హృదయం, నా గుండె నిండా ఇంకా ఆ ధైర్యం ఉందన్నమాట. సరేనా. ఇంకా తర్వాత వచ్చేసి రాజకుమారి 2 రోజుల క్రితమే ఇంకా ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొచ్చి ఇంకా టెస్ట్ చేయించుకున్నాను. టెస్ట్ అయితే నైట్ చేయించానండి. ఇంకా రాజకుమారి ఇదిగో అని చెప్పేసి ఇంకా రాజకుమారి డ్రాప్ చేసి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఇంకా కాసేపు వరకు అయితే నేను చూడలేదు. తర్వాత రాజకుమారి ఏమో ఇంక నేను టెన్షన్ పడుతున్నాను, రాజకుమారికి ఏం టెన్షన్ లేదండి అసలుకి. తర్వాత ఇంక చూసి బాబా ఇంక చూడు అని చెప్పేసింది. ఇంక నేను చూడగానే నాకైతే అవాక్ అయిపోయాను, నేనైతే షాక్ అయిపోయాను అనమాట. ఇంకా దేవుడిని ఇంత త్వరగా ఇచ్చాడు
ఎందుకు అంత అవార్డు అయ్యావో చెప్పు మరి, దానికి కారణం కూడా.
అసలు నేను అది ఏం అనుకోలేదు రాజీ. నేను అసలు 3 సంవత్సరాలు 2 సంవత్సరాల దాకా అసలు పిల్లలు కలగరలే, అసలు ఎందుకు అసలు మనం కలగరలే అనుకున్నాను.
నీకంటే ముందుగా
ఎందుకంటే మనం ఇంత పని మీద కోట్ల పని పెట్టిన కావచ్చు, నువ్వు వేడే పొయ్యి కాడ పనులు చేసుకుంటా ఉంటున్నావు కదా.
ఫుల్ వేడండి, 2 రోజులకి 3 రోజులకి పత్తు కడుపు నొప్పి వచ్చింది, కడుపులో ఎక్కువ వేడయ్యి.
ఇదే మూమెంట్లో ఏంటంటే అసలుకి బాధాకర విషయం ఏంటంటే రాజకుమారి ఎన్ని మామిడికాయలు తిందో, ఎన్ని బొబ్బసకాయలు తిందో అసలు రాజకుమారికి తెలియదండి. అంటే మేము ప్రెగ్నెంట్ అని మనం అనుకోవట్లేదు కదా, అందుకని చెప్పేసి అజాగ్రత్తగానే ఉంటున్నాము. ఇంకా ఏదైనా దేవుడు చిత్తం బట్టి మనం ఏం తిన్నా ఏం చేసినా దేవుడు రాత బట్టి ఏదో ఆపలేం కాబట్టి దేవుడు దయచేసాడు అనమాట.
అంతే.
ఇంకా అదండి మ్యాటర్. ఇంకా రాజకుమారి అయితే ఇంకా ప్రెగ్నెంట్ అయితే కన్ఫర్మ్ అయిందండి. నేనైతే డాడీ కాబోతున్నాను. కూతురైనా అబ్బాయి అయినా ఒక మాట చెప్పమంటారా, ఇంతటితో ఇంకా ఆపేస్తానండి. నేను ముగ్గురు పిల్లలు అనుకున్నాను, నా దేవుడు ఇంక ముగ్గురు పిల్లల్ని అయితే ఇచ్చేసాడు, దేవునికి స్తోత్రం. ఇంకా ముగ్గురు ఇంకా కానిపోయిన తర్వాత ఇంకా ఆపరేషన్ చేయించేసి ఇంకా ముగ్గురు పిల్లలు నాకు చాలు, సరేనా. ఇంకా ముగ్గురు పిల్లలు ఎందుకు నాని దేనికని చెప్పేసి ఇలా చాలామంది అడుగుతూ ఉంటున్నారు. దీనికి వీడియో నెక్స్ట్ వీడియోలో దీనికి సమాధానం చెబుతాను, ముగ్గురు పిల్లలు ఎందుకు అని చెప్పేసి, సరేనా. ఇంకా చూపిమంటారా బొడ్డోన్ని? దేనికి కొంచెం గీత పడింది ఇక్కడ,
బుడ్డమ్మాయి అది లేచింది.
గోరు తగిలిందా? ఎవరిది?
నాదే ఇందాక
ఎప్పుడు? తిక్కలామా తిక్కలామా. ఇదే నా స్వీట్ మెమరీ అండి. సాసు బాబుది కూడా ఇంకా మన ఇంట్లో ఉండేమాట, అప్పుడు ఫోటోలు తీసినవి కూడా ఆ సువాసన ఇది.
ఫోటోలోనే.
ఇదిగోండి చూసారా, అర్థమైంది అనుకుంటా. నువ్వు పట్టుకోరాజు.
ఇంకా ఏ తల్లిదండ్రులకైనా ఈ చిన్న దాంట్లో చూస్తే ఎంతో ఆనందం అండి. ఇంకా మన బేబీ ఉన్నాడు రా అని కన్ఫామ్ అయిందన్నమాట. ఓకేనా? ఇంకా రాజు అయితే ప్రెగ్నెంట్ అయిందండి. ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంది, దేవునికి స్తోత్రాలు. నిన్న మన సబ్స్క్రైబర్స్ కూడా ఫోన్ చేసి నాన్న రాజకుమార్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి చాలామంది అడుగు ఫోన్ చేశారు.
వదినా వదినా నేను వదినంట.
రాజకుమార్ ప్రెగ్నెంట్ అమ్మ అని చేస్తే దేవునికి స్తోత్రం అన్న, రాజకుమార్ జాగ్రత్త అన్న, మంచి ఫుడ్ పెట్టన్న, కాయలు తినిపించన్న, అవి చెబుతాం అనమాట. ఇంకా రేపు మనకైతే కన్ఫర్మ్ అయింది కండి. ఇంకా నేను రేపు కానీ ఎల్లుండి కానీ రాజకుమార్ హాస్పిటల్ తీసుకెళ్తాను. ఎక్కడంటే మనం ఎప్పుడు ఏదో చూపించుకునే కాడే మన పాత వీడియో చూస్తే మీరు పద్మశాల
పద్మ నేను పుట్టానండి హాస్పిటల్లో.
అక్కడే చూపించుకునేది మాట రాజకుమారి. ఇంకా ఇక్కడైతే కన్ఫర్మ్ అయింది కదా, అక్కడ ఇంకా మళ్ళీ కన్ఫర్మ్ అయింది. ఇక్కడైతే కన్ఫర్మ్ అయినట్టేనా, ఇక్కడే 50% తెలిసినట్టు అండి. ఇంకా మొత్తం 100% తెలియాలంటే మన హాస్పిటల్ పోయి చూపించుకోవాలి కదా.
అవును, ఎందుకంటే మనం ఇంకా వేడి వస్తువులు అవి తిన్నాం కదా, ఇంకా అయినా కానీ మనకు కన్ఫర్మ్ అయింది కదా.
అసలు పిండం అసలు నిలబడిందా లేదా, అసలు పిండం ఎలాగుంది,
ఇంకా అదే బేబీ రూపం అంతా ఎలాగుందని చెప్పేసి అంటే అదేలే
అప్పుడే రూపం ఏర్పడదులే రాజీ, చిన్న పిండం కదా, ముందు చూడాలి కదా డాక్టర్ హెల్తీగా ఉన్నట్టని.
స్కానింగ్లో నీ బేబీ బాగుందమ్మా అంటే చాలా హ్యాపీ అసలుకి.
అందుకని చెప్పేసి ఇంక 2 రోజులు వెళ్తామండి.
స్కానింగ్కి వెళ్ళాలి.
ఇంకా ప్రతిదీ మీకు చూపిస్తాను, రాజకుమారి హెల్తీ ఎలా ఉంటుంది, ఏ హాస్పిటల్ చూపించుకున్నాము, ప్రతిదీ మన లైఫ్ స్టైల్ కాబట్టి ప్రతిదీ చూపిస్తాము. కొంతమంది ఏమంటున్నారంటే నాని ఇవన్నీ చెప్పడం అవసరమా, మీకు ముగ్గురు ఇప్పుడు ఇద్దరు పిల్లలు కదా, మూడో పిల్లడి గురించి చెప్పడం అని మీరు అడగొచ్చు. మేము చిన్నదాని పెద్దానికి ఇంకా వెళ్తూ ఉంటామండి వినకుండా. వెళ్ళినప్పుడు రాజకుమారి గట్టి అని చూపించుకొని వస్తాను, అప్పుడు మీరే కనుక్కుంటారు. మీకు దాచితే నాకేమొచ్చుదండి చెప్పండి, మీకు తెలిస్తేనే కదా ఇంకా అంతా బాగుండేది. మళ్ళీ మీ దగ్గర ఒక దాచి నేను బయట ఒకటి చెప్పుకుంటే బాగుండదని చెప్పేసి నేను మూడో కనిపోయినా మీకు చెబుతాను అనమాట.
ఇప్పుడు మనం ప్రెగ్నెంట్ అయ్యి కూడా కాదని చెప్పేసి మనం వీడియో పెట్టకుండా పోయి పోయి డెలివరీ టైంకి వచ్చిన తర్వాత రాజు ప్రెగ్నెంట్ అని చెబితే అసలు అప్పుడు కట్టుండిద్ది.
అప్పుదా ఎందుకు చెప్పలేదు నానే, అసలు మేమేమన్నాము, ఏం చేసాము, మీ పిల్లోడు మీ కథ అది మీ ఇష్టం, చెప్పకపోతే
ఎప్పుడు మేము కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఇది అంటారు, దొంగ మాటలు చెబుతున్నారు, డెలివరీ అయిందా మా చెప్పలేదు అంటారు.
ఇవన్నీ అని అంటూ ఉంటారు. ఇవన్నీ కాదులండి అసలు మీకు చెప్పు, నేను ప్రతిదీ ప్రెగ్నెంట్ విషయం అనే కాదండి, ప్రతి ఏ విషయమైనా కానీ నాకు ఒక నా కుటుంబ సభ్యుల్లాగా మేము భావించి నేను ప్రతిదీ చెప్పుకుంటాను. ఇప్పటి వరకు నేను దాచింది ఏది లేదు మీ కాడ, సరేనా? నాకే చాలా చాలా హ్యాపీగా ఉందండి. రాజకుమార్ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేసి ఇంకా కామెంట్ చేయండి. ఇంకా ఈ పరిస్థితుల్లో మూడో కనిపించుకు అమ్మా తల్లి నీకు ఇయ్యని చెప్పేసి రాజకుమార్ని బాధపరచకండి. ఎందుకంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో రాజకుమార్ టెన్షన్ పడడం కానీ బాధపడడం కానీ అలాంటివి అలాంటిది రాకూడదన్నమాట. ఓకేనా? ఇంకా మీరు కూడా చాలా హ్యాపీ అయ్యారని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది ఇంకా తమ్ముడు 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 అంటా ఉంటారు, మీరు అత్తగా పోతున్నారండి.
సొంత అక్క నన్ను అక్క అని చెప్పి అక్క అని చెప్పేసి అని అంటారు.
ఇంకా మీకు త్వరలో మేనకోడలు కానీ ఇంకా మేనల్లుడు కానీ రాబోతున్నారండి.
మ్యాన్ వాళ్ళు వచ్చి చిన్ని ప్రిన్సి,
అంటే నన్ను తమ్ముడుగా భావించే వాళ్ళు, ఒక అన్నగా భావించే వాళ్ళు, ఒక కుటుంబ సభ్యులుగా భావించే వాళ్ళకి చెబుతున్నాను అనమాట.
నాకు మళ్ళీ ప్రిన్సీ కావాలి.
ఇంకా ఎవరో ఒకరు దేవుడు దయచేసిన దాన్ని బట్టి, సరేనా? ఇదిగోండి ఇంక 2 డాట్లు అయితే నా దేవుడు, అసలు ఈ చిత్రం ఏందో దీంట్లో అర్థమైపోతుంది. పాతకాలంలో వాంతులు చేసుకుంటే కళ్ళు తిరుగుతుంటే పడిపోతుంటే అంటే మేము సినిమాలు చూస్తే అర్థమయ్యేది. ప్రెగ్నెంట్ ఆ చేయగాడ ఇక్కడ పట్టుకుంటారు, అక్కడ అది నాడికాడ చూసి వాళ్ళు ఎవరు కాన్పు చేస్తారు ఇక్కడ ఉండే వాళ్ళు ఏమంటారు వాళ్ళ పేరు, మాయ ఆశా వర్గాలు కాదు, కాన్పు చేసేవాళ్ళు ఉంటారు కదమ్మా, నర్సులు కాదు, పాతకాల పద్ధతి ముసలు ఏమంటారు కదా, పురుడు పోసేవాళ్ళు మాయ.
నర్సులు.
సరే అండి, ఏమంటారు మీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. వాళ్ళు నాడి పట్టుకొని చూస్తే ఇంకా మీ తండ్రి కాబోతాం అని చెప్పేవాళ్ళు అన్నమాట. ఈ రోజుల్లో ఇంక ఇలాంటివి ఉండబట్టి తెలిసిపోతుంది.
ప్రెగ్నెంట్
ఇంకా మనకి బాగా ఇంకా 100% కన్ఫర్మ్ అవ్వాలంటే ఇంకా హాస్పిటల్ పోయి చూపిస్తానండి. నెక్స్ట్ వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకండి. ఇంకా రాజకుమారిని గురించి జాగ్రత్త చూసుకుంటూ
నెగిటివ్ మాత్రం పెట్టొద్దండి. ఇంకా మీకు లోన్ ఎలాగున్నా కానీ మాకైతే రాజు జాగ్రత్త మంచి పికిల్స్ అని చెప్పి కామెంట్ చేయండి.
తర్వాత మీ కామెంట్స్ ఏంటంటే నేను చెప్పమంటారా, నాని మీకు ముగ్గురు పిల్లలు ఏం చేయను, ఇద్దరు పిల్లలు సరిపోతారు కదా, అసలు ఏం చేయను ఈ సిచ్యువేషన్లో ఈ రోజుల ప్రకారం ఇంక ఇద్దరు పిల్లలే ఎక్కువ, ఇంకా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇద్దరు పిల్లల్ని బాగా చదివించుకుంటూ ఉండొచ్చు కదా, అసలు మీకు ఎందుకు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఏం చేయను అని చాలామంది అడగవచ్చు. వీటన్నిటికి ఇంకా చాలా చాలా రకరకాలుగా కామెంట్ చేయొచ్చు. వీటన్నిటి గురించి ఒక వీడియో పెడతానండి, ముగ్గురు పిల్లలు నాకు దేనికని చెప్పేసి. అది
ఆ వీడియో కోసం వెయిట్ చేయండి.
సరేనా. ఇంకా రాజకుమార్ నెక్స్ట్ వీడియోలో హాస్పిటల్ తీసుకెళ్తాను కదా, ఇంకా ఏమేమి ఎలాగ ఉండబోతుందని చెబుతాను. తర్వాత వచ్చేసి మనం రీసెంట్గా పికిల్ బిజినెస్ స్టార్ట్ చేసాం కండి. ఇంకా ఈరోజు రాజు 5 కేజీల చికెన్ పచ్చడి అయితే రెడీగా ఉంది. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర వెజ్ నాన్ వెజ్ అయితే అన్ని పికిల్స్ అయితే మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి, ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే అవైలబుల్ ఉంటాయి. రేపు సోమవారం మన పికిల్స్కి ఆర్డర్ చేసిన వాళ్ళకి రేపు సోమవారం ఇచ్చేస్తాను. ఇంకా మీకు రెడీగా ఉంది, 2 minutes video ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. సరేనా? కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బాగుందండి, నోరు ఊరిపోతుంది చూస్తుంటే. ఇంకా ఒక 25 కేజీలు మళ్ళీ ఆవకాయ పచ్చడి కూడా పెట్టేయాలి, సీజన్ వెళ్ళిపోతుంది. ఇంకా
నెక్స్ట్ వీడియోలో ఇంకా ఆవకాయ పచ్చడి 25 కేజీలది ఎలా ఉంటుందని చెప్పి చూపిస్తానండి, సరేనా?
ఇంకా నెక్స్ట్ వీడియోలో చికెన్ గోంగూర పికిలు కావాల్సిన వాళ్ళు ముందుగానే బుక్ చేసుకోండి.
గోంగూర ఎలా ఉంటుందో చూపిస్తాను. ఓకేనండి. ఇంకా చికెన్ పికిల్ ఎలా వచ్చింది చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. ఈ పచ్చళ్ళతో పాటు వేరే పచ్చళ్ళు కూడా ఉంటాయి. ఇంకా ఇవన్నీ చూసి ఇంకా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి.
ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.